లేని వారికో దత్తతకిచ్చేస్తాను, లేదా ఏ అనాథ ఆశ్రమంలో అయినా విడిచిపెట్టి వస్తాను.
అలా రాజు పిచ్చుక అనడంతో తుని పిచ్చుకకి చాలా బాధ కలుగుతుంది. అలాగే భయం కూడా మొదలవుతుంది. ఏమిటి రాజు ఇలా మాట్లాడుతున్నాడు? ఒకవేళ ఆడపిల్ల పుడితే ఏంటి పరిస్థితి? దేవుడా, ఎలా అయినా నాకు ఒక మగబిడ్డ పుట్టేలా చెయ్య స్వామి, లేకపోతే నేను నా బిడ్డకి దూరం అయిపోతాను.
బ్లూ క్లౌడ్ కూడా.
ఈ రాజు పిచ్చుక అన్నంత పని చేసేలా ఉన్నాడు. అలా తుని పిచ్చుక దేవుణ్ణి వేడుకుంటూ ఉంటుంది. అలా కొంతకాలం గడుస్తుంది. ఒకరోజు తుని పిచ్చుక ఏకంగా ఆరుగురు పిల్లలకి జన్మనిస్తుంది.
ఏమిటి, ఆరుగురు ఆడపిల్లలా? ఒక్క ఆడపిల్లని పెంచడమే చాలా కష్టం.
ఇటు నుంచి తెస్తాను.
అలాంటిది ఇంతమంది ఆడపిల్లలు పుడితే ఎలా?
అలా అంటారేంటండి? ఎలాగోలా అందరినీ పెంచాలి. ఎంతైనా వీళ్ళంతా మన పిల్లలే కదా.
అరే,
చాక్లెట్ వద్దురా బాబు, చాక్లెట్ తింటే.
పెంచలేను. వీరిని పెంచాలంటే నాకు నెలకి దాదాపు 10,000 రూపాయలు ఖర్చవుతాయి. అందుకే నేను వీరిని ఏదైనా అనాథ ఆశ్రమంలో చేర్పిస్తాను.
వద్దండి, అలా అనకండి. పిల్లల్ని అలా చేస్తే పాపం చుట్టుకుంటుంది. అసలే ఆడపిల్లలు.
పాపం చుట్టుకుంటే చుట్టుకోనివ్వు, కానీ నేనింతమంది ఆడపిల్లల్ని పోషించలేను, సాకలేను. ఒకరు ఇద్దరు ఆడపిల్లల్ని పెంచడం అంటే ఏమో అనుకోవచ్చు, కానీ ఎంతమందిని పెంచడం చాలా కష్టం. నేను వీరిలో కొంతమందిని అనాథాశ్రమంలో, మరికొంతమందిని చెత్త కుప్పలో పారేస్తాను.
అలా రాజు పిచ్చుక అనడంతో తుని పిచ్చుకకి చాలా కోపం వస్తుంది. రాజు, నువ్వు ఇలాంటి మాటలు మాట్లాడటానికి వీల్లేదు. పిల్లల జోలికొస్తే నేను అస్సలు ఊరుకోను.